చవితి వేడుకల ముగింపులో భాగంగా తుని పట్టణంలో పలు ప్రాంతాలలో ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు.
తుని మెయిన్ రోడ్లో ఉన్న కొప్పర్తి బిల్డింగ్ అసోసియేషన్ మరియు శ్రీ బాలా గణేష వినాయక సంఘం ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన జరిగింది. వేల సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఏకధాటిగా పద్నాలుగు సంవత్సరాలుగా ఈ అన్న సమారాధన చవితి వేడుకలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గురుజాపు కోటుమూర్తి, సుబ్బరాజు, సాయిబాబా, సూరిబాబు, నాగేశ్వరరావు, సత్యదేవ, సత్తి తదితరులు పాల్గొన్నారు.
మెయిన్ రోడ్ కొప్పర్తి బిల్డింగ్ కొత్త వినాయక సంఘం నలభై సంవత్సరాలుగా మేము ఇక్కడ వినాయకుడిని మొత్తం చేస్తూ చాలా నాలుగు వేల నుంచి ఐదు వేల మందికి భోజనం పెడుతున్నాం. మా అన్నదానం ఈ మాకు లడ్డు రాబెట్టి దాంతో అన్నదానం చేస్తూ మిగతా మొత్తం అందరి సహకారాలతో ఈ యొక్క అన్నదానం కార్యక్రమం చేస్తున్నాం. Building Kopparthi building Tuni main road.
రోడ్లో కొప్పర్తి బిల్డింగ్ లో ఉన్నటువంటి వినాయకుడి ఉత్సవాలు తొమ్మిది రోజులు దిగ్విజయంగా పూర్తి చేస్తున్న సందర్భంగా ఈరోజు మహా అన్న ప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా వారి వారికి నచ్చినట్టుగా తోచిన విధంగా సహ- సహాయ సహకారాలు అందించారు. ఇక్కడ జరిగేటువంటి ఈ అన్నదాన కార్యక్రమానికి ఇంచుమించుగా నాలుగైదు వేల మంది వరకు వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించి వారి యొక్క స్వామివారి యొక్క
ఆగిరి ఆగిరి ఏం చేస్తారు?
కరుణా కటాక్షాలు పొందినందుకు అందరినీ ఆ భగవంతుని చల్లగా చూసి ప్రార్థించాలని కోరుకుంటూ ప్రార్థించడం.
ఒక మళ్ళీ మొత్తం ఇచ్చే అక్కడ. నలభై సంవత్సరాల నుంచి తుని మెయిన్ రోడ్ లో గల కొప్పర్తి బిల్డింగ్ నందు గత నలభై సంవత్సరాల నుంచి మహా అన్నదానం నాలుగు వేల నుంచి ఐదు వేల మందికి జనాభాకి మహా అన్నదానం జరుగుతుందండి. అందరూ కూడా ఇక్కడ అందరూ కూడా కార్యకర్తలే. ఈ బిల్డింగ్ కొప్పర్తి బిల్డింగ్ లో ఉన్న అందరూ కూడా ప్రెసిడెంట్ సెక్రటరీ ఉన్న వాళ్ళు ఎవరు కాదండి. అందరూ సహాయ సహకారం అందిస్తారు. అందరూ సహాయ సహకారాలతో ఈ అన్నదానాన్ని చాలా ఇదిగా చేస్తుంటామండి. అందరూ కూడా కార్యకర్తలే. హిందూ ప్రెసిడెంట్ సెక్రటరీ ఎవరు విరమర్చి ప్రత్యేకంగా అంటే ఏం లేదు. అందరూ.